Hi viewers, welcome to J C media. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో మన తెలుగు సినిమా హీరోలు ఫ్యాన్స్కి ఏదైనా హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడము, సో ఇలాంటి ఇన్సిడెంట్లు వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళ ఫ్యామిలీస్కి సాయం చేసేది ఎప్పటి నుంచో ఉంది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీలు కడుతున్నప్పుడు ఒక ఇద్దరు పర్సన్స్కి అంటే ఫ్యాన్స్కి చని వాళ్ళ ఫ్యాన్స్ చనిపోవడం జరిగింది షార్ షార్ట్ సర్క్యూట్ వల్ల. సో అప్పుడు అలాగా చనిపోయిన ఫ్యామిలీస్కి పవన్ కళ్యాణ్ గారు కూడా కొంతవరకు డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. అది ఫిఫ్టీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఎంతో ఇచ్చారు. అంతకుముందు ఒకసారి ఇంకా మహేష్ బాబు గారు ఫ్యాన్స్కి అయితే తెలుసు, ఫ్యాన్స్కే కాదు బయట చిన్నపిల్లలకు కూడా హార్ట్ సర్జరీస్ అని ఇలా చేయించుకుంటూ వస్తారు. ఇంకా కొంతమంది హీరోలు ఉన్నారు. ఇంకా తమిళ నుంచి మనం చూసుకున్నట్టయితే ఇంకా ఉపేంద్ర గారు, కన్నడ ఇండస్ట్రీ నుంచి ఉపేంద్ర గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రాఘవ లారెన్స్ గారి గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఏకంగా పిల్లల్ని అడాప్ట్ చేసుకొని చూసుకుంటూ సో ఇంతవరకు ఇలా చేసుకుంటూ వస్తున్నారు. సో రీసెంట్గా మన తెలుగు ఇండస్ట్రీలో కూడా ఒక న్యూస్ బాగా ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంది. అదేంటంటే fish Venkat, అతను ఒక మంచి కమెడియన్గా, అంటే పవన్ కళ్యాణ్ గారు గబ్బర్ సింగ్ సినిమాలో అవ్వచ్చు, ఆయన చేసిన కామెడీ, ఇంకా చాలా సినిమాలో జేడీతో కలిపి ఆయన చాలా వరకు కామెడీ చేసుకుంటూ వచ్చారు. ఒక విలన్గా, అంటే కామెడీ విలన్గా ఆయన చాలా మంచి మంచి రోల్స్ చేశారు, గుర్తింపు రోల్సే. సో ఇతనికైతే కొన్ని సంవత్సరాల నుంచి ఆరోగ్యం అనేది బాగోలేదు. సో ఆరోగ్యం అనేది క్షీణిస్తూ వచ్చింది. ఆయనకి రెండు కిడ్నీస్ కూడా మొత్తం ఓవరాల్గా ఫెయిల్ అయినాయి. సో డయాలసిస్ ట్రీట్మెంట్ ద్వారా అయితే కొంచెం అలా హెల్త్ని అంటే ప్రాణాన్ని అలా కాపాడుకుంటూ వచ్చారు. సో అతను నేను లాస్ట్ టైం అయితే విజయవాడ రైల్వే స్టేషన్లో ఒకసారి నేను కలిశాను. <clears throat> దాంతోపాటు నేను చేసే ఒక ఛానల్కి ఇంటర్వ్యూకి అడిగితే కూడా మనం వెళ్ళాం. సో ఇంటర్వ్యూ గడ్డకి వెళ్ళేటప్పటికైతే కొంచెం హెల్త్ పర్వాలేదు, కానీ ఇంక విజయవాడ రైల్వే స్టేషన్లో చూసినప్పుడైతే హెల్త్ మరీ దారుణంగా ఉంది. అంటే fish Venkat ఎతనైనా అని వేరే వాళ్ళు కనీసం గుర్తుపట్టే విధంగా కూడా లేదు. రెండు కాళ్ళు ఫుల్గా సెల్లింగ్ వచ్చేసి ఇంకా నడవలేని పరిస్థితి. రైల్వే స్టేషన్లో కూడా ఒక చిన్న క్యాబ్ టైప్స్ బుక్ చేసుకొని స్టేషన్ ప్లాట్ఫామ్ నుంచి సర్వీస్ ఆటో టైప్ ఉంటాయి అన్నమాట, ఎలక్ట్రికల్వి. సో అవి బుక్ చేసుకొని ఇంకో ప్లాట్ఫామ్కి వెళ్ళే ఆ సిచ్యువేషన్లో ఉన్నాడు అతను. అయితే ఇప్పుడు బాగా స్ప్రెడ్ అయ్యే న్యూస్ ఏంటంటే రెబల్ స్టార్ ప్రభాస్ గారు ఎవరైతే ఉన్నారో, సో ప్రభాస్ వాళ్ళ పిఏ ఫోన్ చేసి fish Venkat వాళ్ళ ఫ్యామిలీకి, సో కిడ్నీ ఎవరైనా డొనేట్ చేస్తే చెప్పండి, ప్రభాస్ గారు డబ్బు కట్టుకుంటానన్నారు, ట్రీట్మెంట్ చేయంతానన్నారు అని చెప్పి ఫిఫ్టీ ల్యాక్స్ అని ఒకరు అంటున్నారు, రెండు కోట్లు అని ఒకరు అంటున్నారు, కోటి రూపాయలు ఒకరు అంటున్నారు. సో ఇలాగ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతూ ఉంది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అని తెలుసుకునేటట్టయితే మొత్తం ఫుల్ ఫేక్, ఇది మొత్తం ఫేక్ న్యూస్. fish వెంకట్కి ప్రభాస్ ఎటువంటి డొనేషన్ చేయట్లేదు, ప్రభాస్ కంపెనీ నుంచి ఎటువంటి ఫోను రాలేదు. సో ప్రభాస్ చాలా వరకు ఫ్యాన్స్కి ఇబ్బంది వచ్చినప్పుడు లేదా ఫుల్గా పిలిచి భోజనం పెట్టి పంపడం వరకు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈ విషయంలో అయితే మాత్రం ప్రభాస్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. ఇది కావాలని ఎవరు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు అని ఫిష్ వెంకట్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఫిష్ వెంకట్ వాళ్ళ వైఫే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ వచ్చారు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ దీనివల్ల మాకు చాలామంది వచ్చి ఫోన్లో అవన్నీ చేస్తూ ఉన్నారు, కానీ మేము ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో తెలియట్లేదు. నిజంగా ప్రభాస్ గారి వరకు ఈ విషయం కనుక వెళ్ళేటట్టయితే ఆయన ఖచ్చితంగా మాకు సహాయం చేస్తాడనే కోరుకుంటున్నాను అని ఆవిడైతే మాట్లాడడం అనేది జరిగింది. సో ఇలాంటి న్యూస్లు ఏంటి అంటే, ఇప్పుడు మా హీరో చాలా టాప్, మా హీరో కాబట్టి ఇలా సాయం చేద్దాం అనుకున్నాడు, మా హీరో కాబట్టి ఇలా కిడ్నీకి ఇలా చేద్దాం అనుకున్నారు, ఎంతోమంది హీరోలు ఉన్నారు, ఎవరూ చేయలేదని చెప్పేసి మొన్నటిదాకా ప్రభాస్ ఫ్యాన్స్ కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అది ఫేక్ న్యూస్ అని తెలిసింది. సో ఇప్పుడు ఫ్యాన్ వార్ అనేది జరిగిపోయిన తర్వాత ఇప్పుడు అది ఇంకా ఎక్కువ అవుద్దా తప్ప తక్కువ అవుద్దా? సో ఇలాంటి ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎప్పుడూ స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు, కానీ దాన్ని వైరల్ చేసే వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద మీడియా ఛానల్స్, న్యూస్ ఛానల్సే ఈ ఇన్సిడెంట్ని కవర్ చేసినాయి, అంటే ఈ న్యూస్ని హైలైట్ చేసుకుంటూ వచ్చినాయి. సో ఫిష్ వెంకట్కి రెండు కోట్లు ఇస్తున్న ప్రభాస్, మూడు కోట్లు ఇస్తున్న ప్రభాస్, కిడ్నీ డొనేట్ చేస్తున్న ప్రభాస్ అని కూడా ఇష్టం వచ్చినట్టు తమ్నైల్స్ పెట్టి ప్రమోట్ చేసుకుంటూ వచ్చినాయి. సో అదైతే ఫుల్గా ఫేక్ న్యూస్, అందులో ఎటువంటి నిజం లేదు. సో ఫిష్ వెంకట్కి కూడా కొంతవరకు చిన్న చిన్న వాళ్ళందరూ సాయం చేసుకుంటూ ఇప్పటి వరకు చిన్న చిన్న అమౌంట్లు అనేది డొనేట్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఎలా కిడ్నీ డొనేట్ చేయడంలో ప్రభాస్ హస్తం ఉంది అనేది అయితే రాంగ్ న్యూస్. ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇక కొన్ని రోజులు ఆగితే టాలీవుడ్లో టాప్ హీరోస్ అందరూ సూసైడ్ చేసుకోబోతున్నారు అనే న్యూస్ కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి న్యూస్ని అయితే ఎవరు ఎంకరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేసినా వైరల్ చేయొద్దు. Thank you.